BREAKING NEWS Khammam జిల్లా సత్తుపల్లి పట్టణ శివార్లో బైక్ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఒక వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. గాయాలు పాలైన వ్యక్తిని అటువైపు వెళ్తున్న రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మట్టా దయానంద్ ఆగి ఆసుపత్రికి తరలించారు. సింగరేణి లారీ ఆఫీసులో గుమస్తాగా పనిచేస్తున్న ప్రభాకర్ పని ముగించుకొని సత్తుపల్లికి బైక్ పై వస్తుండగా రోడ్డు పక్కన బైక్ స్కిడ్ అయి లోతైన ప్రదేశంలో పడిపోయాడు. ఈ ఘటనలో ప్రభాకర్ కు తీవ్ర గాయాలయ్యాయి. అదే మార్గంలో ప్రయాణిస్తున్న వాహనదారులు స్పందించి ప్రభాకర్ను సింగరేణి బొలెరో వాహనంలో సత్తుపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమించడంతో మెరుగైన వైద్యం కోసం ఖమ్మం తరలించారు.
కింద ఎవరో తెలియదు అంటున్నా. బండి వేసుకొని పడ్డాడు రా.
అన్న చెట్టు మీద, ఆ చెట్టు కింద తీసుకెళ్ళండి.
ఎవరో తెలియదు, కొత్త బండి బండి అయితే ఆ నీళ్ళ పోసేటప్పుడు తీసుకెళ్ళి అంబులెన్స్ చేసావనా? ఎవరు వస్తారు?
నా అంబులెన్స్ ఫోన్ చేసి నువ్వు చేసానే.
చేశారు.